Nizamabad జిల్లా కోటగల్లి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం అధ్వాన్నంగా మారింది. నిత్యం విద్యార్థులకు వడ్డించే భోజనంలో పురుగులు వస్తున్నాయి. అయితే పప్పు సైతం నీళ్లలా ఉంటుందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పప్పుకు బదులు పిండి కలుపుతున్నారని, కూరగాయలు సైతం సరిగ్గా ఉడికించడం లేదని వాపోతున్నారు. బియ్యం సైతం రంగు మారినవి సరఫరా అవుతున్నాయని అంటున్నారు. కొద్ది రోజులుగా దీనిపై విద్యార్థులు ఫిర్యాదులు చేస్తున్నా సిబ్బంది పట్టించుకోవడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
సౌజన్య, కనీసం ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం తినటానికి కూడా వీలు లేని విధంగా ఉంది. స్పష్టంగా మనం inews visuals లో చూడవచ్చు. కనీసం అన్నం పూర్తిగా ఉడికినటువంటి సందర్భం కూడా లేదు. పూర్తిగా పలుకుతో కూడినటువంటి ఆ రైస్ ని మనం చూడవచ్చు. మరోవైపు ఆ కూరగాయల్లో అసలు ఎలాంటి అసలు నాణ్యత లేకుండా పురుగుల అన్నం వస్తున్నటువంటి పరిస్థితి, నీళ్ల చదువుతో విద్యార్థులు పూట గడపాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వ పాఠశాలల్లో ఏర్పడిందని మనం స్పష్టంగా చెప్పవచ్చు. Nizamabad లో జిల్లాలో ఉన్నటువంటి చాలా పాఠశాలల్లో ఇదే పరిస్థితి ఉంది. అయితే ఇవాళ inews ఈ సమాచారం మేరకు అక్కడ ఉన్నటువంటి ఆ మధ్యాహ్న భోజనం ఏదైతే Nizamabad పట్టణం, Nizamabad నగరంలోని ఆ ప్రభుత్వ బాలికల పాఠశాలలో మనం స్పష్టంగా చూడవచ్చు. అన్నంలో పూర్తిగా పురుగులు ఉన్నటువంటి పరిస్థితి. విద్యార్థులు చాలా రోజుల నుంచి హెచ్ఎం కి చెప్తున్నప్పటికీ, హెచ్ఎం ఫిర్యాదు చేస్తున్నప్పటికీ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో ఆ నిర్వాహకులు పట్టించుకోవడం లేదనే ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. కొద్ది రోజులుగా నిత్యం కంప్లైంట్స్ ఇచ్చినప్పటికీ పరిస్థితుల్లో మార్పు రాలేదు. ఇవాళ అక్కడ ఉన్నటువంటి కొంతమంది మనకు ఈ సమాచారం ఇవ్వడంతో ఆ విజువల్స్ మనకు చిక్కాయి. అయితే గత కొన్ని రోజులుగా హెచ్ఎం హెచ్చరిస్తున్నప్పటికీ ఆ నిర్వాహకులు ఏమాత్రం పట్టించుకోవడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. విద్యార్థులు కూడా అదే చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం ఆ ఆ పాఠశాలలో దాదాపు ఆరు వందల మంది విద్యార్థులు బడిలో ఉంటారు. అయితే ప్రతిరోజు ఐదు వందలకు పైగా విద్యార్థులు హాజరవుతారు. ఈ ఐదు వందల పైగా విద్యార్థులు హాజరైనప్పటికీ మధ్యాహ్న భోజనం వచ్చేసరికి కనీసం రెండు నుంచి మూడు వందల మంది కూడా ఆ భోజనాన్ని తినని పరిస్థితి. చాలా మంది మధ్యాహ్న భోజనాని కోసమైనా సరే అక్కడికి స్కూల్లోకి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనీసం ఆ మధ్యాహ్న భోజనం కూడా సరైనటువంటి విధంగా విద్యార్థులకు పెట్టని పరిస్థితి. పౌష్టికాహారం పౌష్టికాహారం దేవుడెరుగు, రోజు గుడ్డు దేవుడెరుగు, కానీ ఉన్నటువంటి ఆ కాస్త అన్నాన్నైనా మంచి బియ్యంతో వండినటువంటి పరిస్థితి లేదు. మరోవైపు మెస్ ఛార్జీలు రాలేవంటూ నిర్వాహకులు ఆరోపిస్తున్నప్పటికీ కనీసం విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునైనా ఆహారాన్ని, వాళ్ళు తినేటువంటి ఆహారాన్ని నాణ్యమైనటువంటి భోజనాన్ని అయితే అందించాల్సినటువంటి పరిస్థితి నిర్వాహకులకు ఉంది. అయితే మెస్ మెస్ ప్రకారం వాళ్లకు మెనూ ప్రకారం పెడుతున్నారా లేదు అనేది పక్కన పెడితే ఉన్నటువంటి అన్నం కూడా పూర్తిగా అసలు ఎటు పూర్తి స్థాయిలో దాదాపు యాభై శాతం కూడా ఉడకని అన్నాన్ని, పాత బియ్యాన్ని, అందులో ఉన్న అందులో ఆ పురుగులు వస్తున్నటువంటి బియ్యాన్ని కూడా లైట్ తీసుకుంటున్నారు. వాళ్ళు చాలా లైట్ తీసుకొని విద్యార్థులు వాళ్ళు క్వశ్చన్ చేయలేరు కదా, విద్యార్థులు ఎవరికి చెప్పలేరు కదా అనే ఒక ఉద్దేశంతో ఇష్టం ఉన్నటువంటి ఆహారాన్ని పెడుతున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ ఆ కోటగల్లీలోని ప్రభుత్వ పాఠశాలల్లో స్పష్టంగా తెలుస్తుంది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక పాఠశాలల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. గురుకుల పాఠశాలల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. చాలా కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. దీనిపైన అధికారులు, విద్యాశాఖ అధికారులు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం స్పష్టంగా విద్యార్థులకు పెట్టేటువంటి మధ్యాహ్న భోజనం ఎట్లా ఉంటుంది, ఏంది, ఇప్పటి వరకు ఏ అధికారి కూడా ఇన్స్పెక్షన్ చేసినటువంటి పరిస్థితులు అయితే ప్రభుత్వ పాఠశాలల్లో లేవు. చాలా రోజుల నుంచి ఎప్పుడైతే పాఠశాలలు ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి విద్యా అక్కడ ఏ అధికారి వెళ్ళి అక్కడ చూసినటువంటి దాఖలాలు కూడా ఇప్పటి వరకు అయితే లేదు. ఇకనైనా inews లో వచ్చినటువంటి ఈ వార్త చూసైనా అధికార యంత్రాంగం స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే విద్యార్థులు తినేటువంటి ఆహారం అది, ఆ విద్యార్థులు తినేటువంటి ఆహారం పూర్తిగా ఉడకకుండా అలాగే అందులో ఈ పురుగులు రావడం అనేది చాలా దారుణమైనటువంటి ఆ సంఘటనగా చెప్పుకోవచ్చు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎంతో ఆశగా ప్రభుత్వ బడుల్లోకి పంపిస్తున్నారు. ప్రభుత్వ బడుల్లో ఆ చదువు బాగుంటుంది, మధ్య భోజనం కూడా, ఎందుకంటే చాలా మంది ఆ తల్లిదండ్రులు మరీ బిలో పావర్టీ లెవెల్లో ఉన్నటువంటి వారు, వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదివించలేని తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలల్లోకి తమ పిల్లలను, విద్యార్థులను పంపిస్తున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించింది ఆహారం, అలాంటి ఆహారాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ, చిన్నారులకు నిర్లక్ష్యం చేస్తూ ఈ మధ్యాహ్న భోజనం పెట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇకనైనా అధికారులు దీని మీద పూర్తి స్థాయిలో చర్య చేపట్టాలి. పూర్తిగా ప్రభుత్వ పాఠశాలల్లో అసలు మెనూ ప్రకారం విద్యార్థులకు ఆహారం అందుతుందా, వారికి పౌష్టిక ఆహారాలు ఇస్తున్నారా, ఛార్జీలు వీళ్ళ నిర్వాహకులకు ఛార్జీలు నెల నెల వస్తున్నాయా, వాళ్ళకి ఎంత వస్తున్నాయి, వాళ్ళ వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు, వాళ్ళు విద్యార్థులకు పెట్టేటువంటి ఆ ఆహారానికి సంబంధించినటువంటి ఖర్చులు వీరికి ఆ ఖర్చులు వీరికి సమమవుతున్నాయా లేదా, ఇవన్నీ చాలా అంశాల మీద అధికారులు అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మెస్ ఏదైతే నిర్వహిస్తున్నారో ఆ వారితో చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఆరోగ్యానికి సంబంధించింది. విద్యార్థుల భావితర విద్యార్థులకు ఆరోగ్యం పైన ఎంతో ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే స్పష్టంగా మనం ఆ విజువల్స్ లో చూడవచ్చు, పురుగు అన్నం పురుగు అన్నంలో పురుగు ఉంది. అలాగే నీళ్ల చారు కనీసం నోట్లో పెట్ట పెట్టని పరిస్థితిలో ఆ కూరగాయలు వండుతున్నారు. అలాగే అన్న అన్నం అయితే మనం చూడవచ్చు పూర్తిగా బియ్యంతో బియ్యం లాగా ఉన్నటువంటి పరిస్థితి. ఐదు వందల మంది విద్యార్థులకు కనీసం వంద నుంచి నూట యాభై రెండు వందల మంది విద్యార్థులు తినలేని పరిస్థితి. ఆ అన్నాన్ని చూసి చాలా మంది విద్యార్థులు ఆ మధ్యాహ్నం తిన తినకుండా ఉపవాస ఉపవాసం ఉన్నటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా చూడవచ్చు. ఇదే అంశం పైన అర్బన్ ఎమ్మెల్యేకు కూడా సంప్రది సంప్రదించడం జరిగింది. ఆయన స్పందించారు.
ఈ పాఠశాలల్లో ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుంటానని, అలాగే మధ్యాహ్న భోజనం పైన కూడా ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసే అవకాశాలు కూడా ఉన్నట్టు మనకు చెప్తున్నప్పటి పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం స్పందించి జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో ఈ మధ్యాహ్న భోజనం ఎలా జరుగుతుంది, విద్యార్థులకు ఎలాంటి పోషక ఆహారాలు అందిస్తున్నారు, మెనూ ప్రకారం ఎలాంటి ఆహారం అందివ్వాలి, ఇలాంటి అంశాలపైన ఇకనైనా అధికారులు స్పందించి దీనిపైన ఒక డ్రైవ్ చేస్తే బాగుంటది. లేకపోతే విద్యార్థులకు ఇలాంటి అన్నమే దొరికేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వ పాఠశాలలు చాలా మటుకు ఆ ఈ ఏదైతే కిచెన్ ప్రాంతాలు ఉన్నాయో, ఇది ఎందుకంటే వర్షాకాలం కిచెన్ ప్రాంతాలు కూడా నీట్ గా లేనటువంటి పరిస్థితి. చాలా చోట్ల బయటనే వండి విద్యార్థులకు పెట్ట పెట్టేటువంటి పరిస్థితి. కూరగాయలు కూడా నిల్వ చేసేటువంటి ఆ ప్రదేశం కూడా పూర్తిగా ఆ ఇదిగా ఉంటుంది. అక్కడ ఎలాంటి పరిశుభ్రత పాటించకుండా పెడుతున్నటువంటి పరిస్థితి. ఈ ముందే ఈ వర్షాకాలం కావడం, సీజనల్ వ్యాధులు కూడా చాలా వ్యాపిస్తాయి, విద్యార్థుల ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి సౌజన్య, దీనిపైన అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సౌజన్య.
రైట్.